ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. నాలుగవ రోజు శ్రీ కాత్యాయని దేవి అలంకరణ, కాత్యాయని దేవి అష్టోత్తర శతనామావళి. ఓం శ్రీ గౌర్యై నమః. ఓం గణేశ జనన్యై నమః. ఓం గిరిజాతనూభవాయ నమః. ఓం గుహాంబికాయ నమః. ఓం జగన్మాత్రే నమః. ఓం గంగాధర కుటుంబిన్యై నమః. ఓం వీరభద్ర ప్రసవే నమః. ఓం విశ్వవ్యాపిన్యై నమః. ఓం విశ్వరూపిణ్యై నమః. ఓం అష్టమూర్త్యాత్మికాయ నమః. ఓం కష్టదారిద్ర్య సమన్యై నమః. ఓం శివాయ నమః. ఓం శాంభవై నమః. ఓం శాంకర్యై నమః. ఓం బలాయ నమః. ఓం భావన్యై నమః. ఓం భద్రదాయిన్యై నమః. ఓం మాంగళ్యదాయిన్యై నమః. ఓం సర్వమంగళాయ నమః. ఓం మంజుభాషిణ్యై నమః. ఓం మహేశ్వర్యై నమః. ఓం మహామాయే నమః. ఓం మంత్రరాధ్యాయ నమః. ఓం మహాబలాయ నమః. ఓం హేమాద్రిజాయ నమః. ఓం అమరసంసేవ్యాయ నమః. ఓం అన్నపూర్ణాయ నమః. ఓం అమృతేశ్వర్యై నమః. ఓం అఖిలాగమ సంస్థుతాయ నమః. ఓం సుఖసచ్చిత్సుతారాయ నమః. ఓం అంబాయ నమః. ఓం బాల్యరాధికభూతాయ నమః. ఓం భానుకోటిప్రదాయ నమః. ఓం సముద్యుతాయ నమః. ఓం హిరణ్యాయ నమః. ఓం వారాయ నమః. ఓం సూక్ష్మాయ నమః. ఓం సీతాం సుకృతశేఖరాయ నమః. ఓం హరిద్రాకుంకుమాయ నమః. ఓం ఆరాధ్యాయ నమః. ఓం సర్వకాలసుమంగళ్యై నమః. ఓం సర్వభోగప్రదాయ నమః. ఓం సామశిఖరాయ నమః. ఓం వేదాంతలక్షణాయ నమః. ఓం కర్మబ్రహ్మాయ నమః. ఓం కామకలనాయ నమః. ఓం వాంఛితార్థదాయ నమః. ఓం చంద్రార్కయుత తటాంకాయ నమః. ఓం చిదంబర శరీరాన్యై నమః. ఓం దేవే నమః. ఓం కామేశ్వరపత్యై నమః. ఓం కమలాయ నమః. ఓం మరాళీప్రియార్థే నమః. ఓం మార్కండేయాయ నమః. ఓం హామవత్యై నమః. ఓం పార్వత్యై నమః. ఓం పాపనాశిన్యై నమః. ఓం నారాయణాంశజాయ నమః. ఓం నిత్యాయ నమః. ఓం నిరేశాయ నమః. ఓం నిర్మలాయ నమః. ఓం అంబికాయ నమః. ఓం మృడాన్యై నమః.
ఓం ముని సంసేవ్యాయ నమః. ఓం మానిన్యై నమః. ఓం మేనకాత్మజాయ నమః. ఓం కుమార్యై నమః. ఓం కన్యకాయ నమః. ఓం దుర్గాయ నమః. ఓం కలిదోష విఘాతిన్యై నమః. ఓం కాత్యాయన్యై నమః. ఓం కృపాపూర్ణాయ నమః. ఓం కళ్యాణ్యై నమః. ఓం కమతార్చితాయ నమః. ఓం సత్యే నమః. ఓం సర్వమయే నమః. ఓం సౌభాగ్యదాయై నమః. ఓం సరస్వతే నమః. ఓం మలాయ నమః. ఓం వరప్రసాదాయ నమః. ఓం పుత్రపాత్రవరప్రదాయ నమః. ఓం పుణ్యాయ నమః. ఓం పురుషార్థప్రదాయ నమః. ఓం సత్సధర్మదాతాయ నమః. ఓం సర్వసాక్షిణ్యై నమః. ఓం శశాంకరూపిణ్యై నమః. ఓం శ్యామలాయ నమః. ఓం బగళాయ నమః. ఓం పాండ్యై నమః. ఓం మాతృకాయ నమః. ఓం భగమాలిన్యై నమః. ఓం శూలిన్యై నమః. ఓం విరజాయ నమః. ఓం స్వాహాయ నమః. ఓం స్వదాయ నమః. ఓం ప్రత్యంగిరాంబికాయ నమః. ఓం ఆర్యాయ నమః. ఓం దాక్షాయణ్యై నమః. ఓం దీక్షాయ నమః. ఓం సర్వపశుత్తమోత్తమాయ నమః. ఓం శివాభిధానాయ నమః. ఓం విద్యాయ నమః. ఓం ప్రణవాధ్యాయ నమః. ఓం ప్రణవార్ధస్వరూపిణ్యై నమః. ఓం నాదరూపాయ నమః. ఓం త్రిపురాయ నమః. ఓం త్రిగుణాంబికాయ నమః. ఓం షోడశాక్షర దేవతాయ నమః. రోజువారీ అమ్మవారి అలంకరణకు సంబంధించి అష్టోత్తరాలు పోస్ట్ చేస్తానండి. కావాల్సిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.